హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So thumbnail అయితే చూసారు కదా ఫ్రెండ్స్ అందరూ. ఈ వీడియోలో నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఛానల్ గురించి. అయితే ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సో ఇదే మెయిన్ కారణం. అదేంటిది అనేది వీడియో చివరి దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే ఇంకెవరైనా మన ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి.
చేయకుండా చెప్తా ఏమైంది అనేది అయితే. ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా బుక్స్ తీసుకొచ్చిన కాబట్టి ఇంకా వాటికి కవర్ చేస్తా అని చెప్పి ఇంకా పుట్ట తీసుకొచ్చిన. మేమైతే దీన్ని పుట్ట అంటాము. అదేందక్క ఇది కూడా మాకు తెలియదా, ఇది కూడా వీడియోనా అని అంటారేమో, అట్లేం లేదు. ముచ్చట ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను ఛానల్ స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ, మీ అందరికి చెప్పిన ఆల్రెడీ. సో స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి అంటే చాలా వీడియోస్ పెట్టిన అంతకంటే ముందు, కానీ నేను ఛానల్లో ఎంట్రీ ఇచ్చింది నా ఫస్ట్ వీడియో ఏది అని అంటే మాత్రం ఇదే బుక్స్ కవర్ చేసే వీడియో, మా పెద్దోనితో చేసిన నా ఫస్ట్ వీడియో. అది నాకు లైఫ్లో గుర్తుండిపోయే వీడియో అన్నట్టు. అందుకోసమే నాకు ఇది అనగానే ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే తీయడానికి కారణం అంతే, అంతకుమించి ఏం లేదు. అది ఎందుకు తీసినా ఏమిటి అసలు ఆ వీడియో ఏంటి అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తా. అంతకంటే ముందు అయితే కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నా. మొన్న ఒక వీడియో చెప్పిన కదా, కమ్యూనిటీ గైడ్లైన్స్ పడ్డాయి వీడియోస్ చేయాలని అని. అయితే నిజంగా ఫ్రెండ్స్ నేను అది నిజంగానే చెప్పిన, నాకు ఎంత బాధ అంటే అంత బాధ ఉంది. ఎందుకంటే అసలు కష్టపడి వీడియో చేసే వాళ్ళకి ఎక్కడ కూడా న్యాయం లేదు. నేను ఎంత కష్టపడుతున్న వీడియోస్ కోసం అని నాకు తెలుసు. ఒక్క వీడియో తీయడానికి పిల్లలతోని ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, ఒక వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఉడకపోతలా ఫ్యాన్ వేసుకొని మరి కూర్చొని నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎంత కష్టపడుతున్నా సరే మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయరు. బూతులు మాట్లాడి అసలు ఏం కంటెంట్ లేకపోయినా ఏదో ఒక వీడియో అట్లా పెట్టే వాళ్ళకేమో మిలియన్స్లో వ్యూస్, లక్షల్లో లైక్స్. ఇది ఎక్కడి న్యాయం అండి? నాకైతే అర్థమవుతలేదు నిజంగా. నాకైతే ఒక్కొక్కసారి యూట్యూబ్ అంటేనే విరక్తి పుడుతుంది. ఎంత ఇష్టం కొద్ది వీడియో చేసేదాన్ని, ఇప్పుడు నాకు అంత బాధ అనిపిస్తుంది. అసలు ఎందుకు ఫ్రెండ్స్ మా లాంటి వాళ్ళకు కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా, మేము ఎంత కష్టపడుతున్నాం. ఈ వీడియో తీయడా తీసేది కూడా ఎప్పుడంటే మీకు నా ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది కావచ్చు. టెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు నైట్. ఎందుకంటే ఇంకా పిల్లలతోని ఇంకా పొద్దంతా అంటే మా చిన్నోడు ఏం చేయనియాడు, ఇంకా బుక్స్ అన్నీ అంగడంగ చేస్తారని చెప్పేసి ఇంకా ఈ టైంకి వేస్తున్నా. టెన్ థర్టీ అవుతుంది, నాకు మస్తు నిద్ర వస్తుంది. ఇక నిద్ర అంతా ఆపుకొని మరి ఇంకా పిల్లలిద్దరికి తినిపించి వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత ఇంకా ఏ టైం అయినా సరే ఇంకా వేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేసిన.
అంతకంటే ముందు ఇంకా మా పిల్లల వీడియోస్ పెట్టానని చెప్పిన కదా, నేను స్టార్టింగ్ అనిపించింది మా ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఫస్ట్ ఫస్ట్ నా యూట్యూబ్లో నేను ఎంట్రీ ఇచ్చిన వీడియో అయితే బుక్స్ ఓపెనింగ్ వీడియో అన్నట్టు. అప్పుడు మా పెద్దోడు ఫస్ట్ స్టార్టింగ్ అనుకుంటా స్కూలు, ఇంకా అప్పుడే జాయినింగ్ నర్సరీ ఎల్కేజీ అంతే. సో అప్పుడే ఇంకా బుక్స్ తీసుకున్నామని చెప్పి ఇంకా వీడియో చేసిన అన్నట్టు. సో అది నేను సైడ్కు ఫోటో కూడా యాడ్ చేస్తా, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా, ఎవరన్నా చూడు నా ఫస్ట్ వీడియో. మీ అసలు అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెంట్, ఏమన్నా చేంజ్ అయినా, ఏమన్నా వాయిస్ చేంజ్ అయిందా, ఏమన్నా మాట్లాడే విధానం చేంజ్ అయిందా, కొంచెం అన్నా గ్రోతింగ్ వచ్చిందా అనేది మీకే అర్థమవుతుంది. ఎందుకంటే టూ ఇయర్స్ కదా. సో టూ ఇయర్స్ అంటే ఇంకా ఎన్నో విషయాలు నేను అప్పటికి ఇప్పటికి చాలా విషయాలు తెలుసుకున్నా యూట్యూబ్ గురించి. స్టార్ట్ చేసేటప్పుడు జీరో నాలెడ్జ్, అసలు ఏం కూడా తెలియదు నాకు. ఏదో అట్లా ఒక వీడియో పెట్టుడా అని అని పెట్టిన అంతే తప్ప అసలు ఇంత ప్రాసెస్ ఉంటుంది అనేది నాకు తెలియని ముచ్చట. ఇంకా పెడతా పెడతా ఉంటే నాకు అన్నీ తెలిసిపోయినాయి, ఇట్లా వేయాలి అట్లా వేయాలి అని చెప్పి ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటే నచ్చింది. యూట్యూబ్ అనేది మనకు ఒక లెసన్ అన్నట్టు, చేసిన కొద్దీ నేర్చుకున్న కొద్దీ ఇంకా కొత్త కొత్తగా చేయాలని ఉంటుంది. అట్లా ఇంకా కొత్త కొత్త థాట్స్ వస్తూనే ఉంటాయి, మన మైండ్ కూడా ఇంకా మంచిగా చేయాలి అని డెవలప్ అయిన కొద్దీ అనిపిస్తాయి. కానీ నాకైతే అసలు ఏం కూడా నా ఛానల్ రీచ్ అయినట్టు అనిపిస్తలేదు ఈ టూ ఇయర్స్లో, అది కొంచెం బాధ అనిపిస్తుంది. ఈ టూ ఇయర్స్లో నేను యూట్యూబ్ గురించి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అప్పట్లో నేను స్టార్టింగ్ చేసిన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ అనేది అసలు ఏది కూడా పట్టించుకోకపోదు. ఏదో ఒక వీడియో పెట్టేదాన్ని, అంటే ఏ వీడియో వీలైతే ఆ వీడియో పెట్టేదాన్ని, అంత పట్టించుకోకపోదుంటే. కానీ అప్పుడే వ్యూస్ వచ్చేటివి అసలు. నా షార్ట్ వీడియోస్కి అయితే మిలియన్స్ వ్యూస్ పోయింది అంటే డాష్ బోర్డ్లో. కానీ అసలు అప్పుడే బాగుండేది కదా. నాకు ఎప్పుడైతే short videos separate, long videos separate, so దీని వ్యూస్ దీనికి, దాని వ్యూస్ దానికి అనేది ఇవన్నీ నేను తెలుసుకున్నానో, తెలుసుకున్న తర్వాతనే నేను కొంచెం ఆలోచించిన, ఓకే ఈ వీడియోసే చేయాలి, ఓకే ఆ వీడియోసే చేయాలని ఆలోచించిన. అట్లా ఆలోచించి నేను కరెక్ట్ డెసిషన్ తీసుకొని చేస్తేనే వీడియోస్కి వ్యూస్ పోతలేవు. అప్పట్లో ఏం తెలియకపోయినా సరే ఏదో ఒక వీడియో పెట్టి ఏదో ఒకటి అట్లా పెట్టేసిన కదా, అప్పుడే ఎక్కువ అయినాయి. నాకు ఏమనిపించింది అంటే అసలు అప్పుడే బాగుండేది, మనం ఇవన్నీ తెలుసుకొని ఇంత ఫాలో అయితే ఏ వేస్ట్, అసలు ఏం ఫలితం కూడా లేదు అని అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మీకు అందరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఇప్పుడు ఓన్ వాయిస్ అంటే ఓన్ వాయిసే, లేకపోతే అంతకుముందు రీల్స్ చేసేదాన్ని నేను బాగా, రీల్స్ ఎక్కువ చేసేదాన్ని, అసలు ఓన్ వాయిసే లేకుండే. ఇప్పుడు ఓన్ వాయిస్ పెడితే వ్యూస్ పోతాయేమో అంటే ఓన్ వాయిస్ పెడితే వ్యూస్ పోతలే. అసలు యూట్యూబ్ అంటే పెద్ద తలనొప్పి ఫ్రెండ్స్. స్టార్ట్ చేయకముందు అసలు నాకు ఏ టెన్షన్ లేకుండే. అప్పుడు మా చిన్నోడు ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ అంతే, ఇంకా అప్పుడు చిన్నోడు. ఇంకా మా పెద్దోనికి అప్పుడు ఫస్ట్ నర్సరీ స్కూల్ అనుకుంటా. కానీ అంత స్ట్రగుల్ అనిపించలేదు అప్పుడు. కానీ ఇప్పుడు బాగా స్ట్రగుల్ తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే టూ ఇయర్స్ అవుతుంది నా ఛానల్ స్టార్ట్ చేసి. అసలు నా
ఏంది అసలు నేను ఏం చేస్తున్నా, సక్సెస్ అవుతానా కానా. ఇప్పుడు బాగా, అప్పుడైతే ఏదో అట్లా చేసేదాన్ని, కానీ ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ పెట్టినా అన్నట్టు ఖచ్చితంగా సక్సెస్ కావాలి. ఎందుకంటే ఎన్ని రోజులు నా కష్టానికి వాల్యూ ఉండాలి, ఫలితం రావాలి, నన్ను అందరూ అన్నందుకు వాళ్ళకి తగ్గట్టు నేను సమాధానం చెప్పాలి, ఇవన్నీ నా మైండ్లో ఫిక్స్ చేసుకున్నా అన్నట్టు. కానీ అప్పుడే బాగుండేదేమో ఇవన్నీ స్ట్రెస్ తీసుకునే కంటే. నాకు లేచిన తర్వాత నేను ఫస్ట్ చూసేది ఫోనే. First starting first Y T studio open చేసి నా ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఏమన్నా కామెంట్స్ వచ్చినాయి, అవన్నీ చూసుకునేదాన్ని. కానీ అసలు ఏం మార్పు లేకపోయేసరికి ఆ రోజు మొత్తం డల్గా ఉండేదాన్ని. ఏమన్నా కొంచెం వ్యూస్ ఎక్కువ వచ్చినట్టు అనిపించిన, ఛానల్ కొంచెం గ్రోత్ అనిపించినా కానీ హ్యాపీగా ఉండేది. ఇప్పటికీ కూడా అంతే, ప్రతి నేనే కాదు ప్రతి యూట్యూబర్ అంతే. ఇంకా అప్పట్లో అయితే డే రొటీన్ వ్లాగ్స్ చేసేదాన్ని, లాంగ్ వీడియోసే చేసేదాన్ని. అసలు నిజం ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడుర్రి నా ఛానల్లో ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి ఓల్డ్ వీడియోస్ చూడుర్రి, అప్పటి వీడియోస్కే వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, నైన్ కే టెన్ కే అట్లా పోయినాయి. ఇప్పటి వీడియోస్కి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా పోతున్నాయి. ఇక మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్, అన్నీ తెలిసి పెడితే బెటరా, ఏం తెలియక పెడితే బెటరా? నాకైతే అనిపిస్తుంది ఏం తెలియక ఏదో ఒకటి పెడితేనే బెటరు. మన అన్న ఆలోచించి ఇదే కంటెంట్ పెట్టాలి, ఇదే చెయ్యాలి అని మాత్రం మనం యూట్యూబ్లోకి వచ్చినాం అనుకోర్రి, ఖచ్చితంగా ఇక నా లెక్కనే అవుతుంది అన్నట్టు వ్యూస్ మొత్తం పడిపోతాయి. ఒక్కోసారి అన్నీ తెలిసినా వేస్టే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా నేను ఇవన్నీ నేను చెప్పడానికి కారణం ఏంటంటే నా బాధ. టూ ఇయర్స్లో నాకు ఏం కూడా కొంచెం కూడా డిఫరెన్స్ లేదు నా ఛానల్లో అనే ఒక బాధ అంతే. అప్పట్లో two five K two four K అట్లా పోయేటి. ఇంక ఇప్పుడైతే నేను లాంగ్ వీడియో చేయాలా షార్ట్ వీడియో చేయాలా అని ఒక కన్ఫ్యూజన్. మళ్ళీ నా వీడియో చూసే వాళ్ళు కూడా ఎవరు కూడా నాకు సజెషన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. నేను రెండు రోజులు వీడియో పెట్టకపోయినా కానీ ఎందుకక్క వీడియో పెట్టలేవని అడిగే వాళ్ళు కూడా లేరు. వేరే వాళ్ళ ఛానల్స్ చూస్తే నాకు వాళ్ళు ఒక్కో రోజు వీడియో పెట్టకపోయినా సరే వెయిట్ చేస్తారు. మన మన వీడియోస్ అంత బాగుండేమో, అసలు మనం సక్సెస్ కామేమో, ఇంతేనేమో అని ఒక బాధ అంతే. నిజంగా అట్లాంటి రోజు నాకు కూడా వస్తే బాగుండు కదా. ఒక రెండు రోజులు వీడియో పెట్టకపోతే మన వీడియో కోసం వెయిట్ చేయాలి, అప్పుడే మన సక్సెస్ అయినట్టు. ఇంకా ఎన్ని ఇయర్స్ టైం పడుతుందో నా సక్సెస్కి. పిల్లలతోని మస్తు స్ట్రగుల్స్ పడుతున్నా వీడియోస్ తీయడానికి. లాంగ్ వీడియోస్ పెడదాము అని అనుకుంటున్నా, కానీ వచ్చేది టూ హండ్రెడ్ వ్యూస్ అయినా సరే ఫోన్ స్టోరేజ్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు షార్ట్ వీడియోకి నాకు స్టోరేజ్ అయిపోతుంది. ఒక వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నేను డిలీట్ చేసేస్తున్నా, ఎందుకంటే నాకు నా ఫోన్ ప్రాబ్లం ఉంది, నా దగ్గర బడ్జెట్ లేదు.
ఇక నేను ఏం ఏం అడగలేను, ఎందుకంటే నా సిచ్యువేషన్ అట్లాంటిది. ఇప్పుడు ఎవరి దగ్గర మనీ తీసుకోలేను. నాకంటూ ఒక ఎర్నింగ్ ఉంటే యూట్యూబ్ నుంచి మనం ఎంత మనీ పెట్టి అయినా సరే తీసుకోవచ్చు, డబ్బుల గురించి ఆలోచించకుండా. కానీ ఇప్పటి వరకు నాకు వచ్చింది రూపాయి లేదు కాబట్టి నేను మా హస్బెండ్ని కూడా అడగలేకపోతున్నా. ఏమన్నా అన్నా కానీ ఏమో ఇప్పుడు నీకేమొచ్చినాయి అని నువ్వు ఖర్చు పెడతావు అని అంటారేమో, ఆ బాధ మనకెందుకు, మనకు చేసుకోని ఛాన్స్ ఇచ్చిర్రు అది చాలు. సో వాళ్ళు మన మీద నమ్మకం పెట్టుకొని మనకు ఛాన్స్ ఇచ్చినందుకు మనం దాన్ని నిలబెట్టుకోవాలి, ఎక్కువ అడగద్దు అని చెప్పి నేను ఆలోచిస్తాను ఎప్పుడు కూడా. ఎక్కువ ఫోర్స్ చేయను. సో ట్రైప్యాడ్ ఇంపార్టెంట్, ఎందుకంటే నాకు వీడియోస్ తీసే వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి అది తీసుకున్నా అంతే. ఇంకా అసలు ఎందుకంటే నాకు ఇంట్లో సపోర్ట్ అంటే ఎవ్వరు సపోర్ట్ లేదు, నేనే ఆ వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉండరు, ఈ కంటెంట్ ఇట్లా చేయి, ఆ కంటెంట్ అట్లా చేయి అని చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. ఎక్కువ మందిలో వీడియోస్ తీద్దామన్నా సగానికి సగం మంది నవ్వే వాళ్ళే ఉంటారు, ఎక్కిరించే వాళ్ళు ఉంటారు, యూట్యూబ్లో వీడియోస్ చేస్తుందని నవ్వుకునేటోళ్ళు ఉంటారు. అవన్నీ మస్తు ఫేస్ చేసిన. నేను ఒక్కనాడన్నా నాకు ఎప్పుడైతే ఫస్ట్ పేమెంట్ వస్తుందో, ఎప్పుడైతే నాకంటూ ఏ వీడియో పెట్టినా సరే మరి మిలియన్స్లో వ్యూస్ పోకపోయినా సరే కనీసం ఒక one K two K three K అట్లా పోయినా చాలు నాకు హ్యాపీ. సో అట్లాంటి రోజు వచ్చినప్పటికీ నేను హ్యాపీగా ఉంటానేమో అని అనిపిస్తుంది. నేను ఎంతమందిలో ఉన్నా సరే, ఎక్కడికైనా సరే, అరే ఈరోజు వీడియో అప్లోడ్ చేయలేదు, ఈరోజు నేను ఏం వీడియో తీయలేదు అని అనుకుంటా. పోనీ ఒక రోజే రెండు మూడు వీడియో షూట్ చేసుకుందామంటేనేమో ఫోన్ స్టోరేజ్ ప్రాబ్లము. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మిడిల్ క్లాస్ లైఫ్ అంటే. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత. ఎందుకంటే నాకు ఇప్పటికీ ఒకటే బాధ, మాలాంటి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయరు, అసలు మేమేం కష్టపడతలేమా, అసలు ఏంది. నాకు వేరే వాళ్ళ గురించి బాధ అనిపిస్తుంది. బాధ అని ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు ఇంట్లో ఉన్నట్టు అట్లా ఏదో ఒక వీడియో పెట్టిన వాళ్ళకే టూ త్రీ కే లైక్స్, అసలు views hundred K two hundred K. అయినా ఇవన్నీ చెప్పి కూడా మీకేం అర్థమవుతుంది ఫ్రెండ్స్, నా బాధ ఎవరి బాధ వాళ్ళకే ఉంటుంది అని. అట్లా ఇవన్నీ నేను చెప్పడానికి కారణం ఏంటంటే, నేను స్టార్టింగ్ కనిపించింది అయితే బుక్స్ ఓపెనింగ్ వీడియోనే అని చెప్తున్నా. ఎవరైనా వీడియో చూడకుంటే చూడుర్రి ఫ్రెండ్స్, చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. నా ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడుర్రి, అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఛానల్లో, ఇంకా ఏమైనా గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉందా అనేది చెప్పుర్రి. కొంచెం టైం తీసుకొని చెప్పుర్రి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్కి కూడా ఈ మధ్య ఓన్ వాయిస్తో పెడుతున్నా, వ్యూస్ ఒక టూ త్రీ వీడియోస్ పోయినాయి, పోతాయేమో అని ఒక చిన్న హోప్ ఉండే, కానీ ఇప్పుడు అవి కూడా మొత్తం తగ్గిపోయినాయి. అసలు నాకు ఎట్లాంటి వీడియోస్ చేయాలి, అసలు ఏం చేయాలి నేను అనేది కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే నాకు చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు, నేను సపోర్ట్ ఉన్నా నీకు అనేవాళ్ళు ఎవ్వరు లేరు, అన్నీ నేనే భరించుకోవాలి కాబట్టి కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయర్రి అని అంటున్నా. సో ఈ టైంకి నేను వీడియో షూట్ చేస్తున్నా అంటే ఇంకా మీరే అర్థం చేసుకోర్రి. నాకు మస్తు నిద్ర వస్తుంది. నిద్ర ఏదైనా ఆపుకోగలం కానీ నిద్ర మాత్రం అస్సలు ఆపుకోలేము కదా. ఇక అందుకోసమే మళ్ళీ మార్నింగ్ పిల్లలు స్కూల్కి పోతారు, ఇంకా వానికి బుక్స్ ఇచ్చేయాలని చెప్పేసి ఇంకా వేస్తున్నా. కానీ అప్పు ఈ కవర్ అనేది నాకు మొత్తం సరిపోలేదు, సరిపోయి లాస్ట్ ఇయర్ మిగిలిపోయింది. సో ఇప్పుడు అట్లా మిగిలిపోతుందేమో ఎందుకు అట్టే వేస్ట్ చేయడం అని చెప్పేసి తెచ్చిన. థర్టీ రూపీసో థర్టీ ఫైవ్ రూపీసో, కానీ సరిపోలేదు బుక్స్కి. ఇంకా ఒకటి లెవెన్ దాకా వేసిన, లెవెన్ దాకా వేసి ఇంక అప్పటికే ఇంకా అయిపోయేదాకా వేసి ఆ తర్వాత మిగతా బుక్స్ అయితే అట్లనే పెట్టేసిన. ఎట్లుంటుందో తెలిసిందా ఫ్రెండ్స్, యూట్యూబ్ స్ట్రగుల్స్ అంటే మామూలు ముచ్చట కాదు. నాకైతే ఈ టూ ఇయర్స్లో అసలు ఏం జీరో నాలెడ్జ్ అప్పుడు, కానీ జీరో నాలెడ్జ్ అప్పుడే బాగుందేమో. ఇప్పుడు మరీ నాకు అంత నాలెడ్జ్ ఉందని నేను చెప్పుకోను. నాకు తెలిసిన విషయాలైనా సరే తెలుసుకొని చేయడమే తప్పేమో, అప్పుడే వ్యూస్ బాగా పోయేటియేమో అనిపిస్తుంది. ఏమో ఫ్రెండ్స్, అసలు వీడియోస్ గురించి ఏం చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. ఎక్కువ చెప్పినా సరే ఎవరన్నా తెలిసిన వాళ్ళు చూసి నవ్వుకుంటారేమో, మంచిగా అయింది అట్లనే కావాలి అని అనుకుంటారేమో అనే బాధ. ఎవరికి ఏం చెప్పినా ఎవరు తీర్చలేరు, కానీ కొంచెం బరువు దిగిపోతుంది అన్నట్టు చెప్తే కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు నవ్వుకునే వాళ్ళు ఉంటారు. సో ఎవరైనా
ఏమనుకున్నా నా నేనైతే అంత ఏం పట్టించుకోను. ఎందుకంటే ఒక అడుగు ముందుకు వేసిన కాబట్టి వెనకకి వేయలేను కదా. మనం చేసేది ఏం తప్పు పని కాదు కదా. అట్లా మనం ఎక్కడైనా సరే ఏం తప్పు చేయలేనప్పుడు, నేను చేసే పని కరెక్ట్ అని మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు ఎంత దూరమైనా వెళ్ళచ్చు. మన హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలు, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు. నాకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా లేదు. నా వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. అట్లుంది ఫ్రెండ్స్. ఏదో ఇంట్లో ఖాళీగా ఉండలేక పిల్లల్ని చూసుకుంటూ నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి నేను స్టార్ట్ చేసిన. బయటకు వెళ్ళి ఏం వర్క్ చేయలేను, ఎందుకంటే స్టడీ ఉంది కానీ పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు. అందుకోసమే నేను ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఏదో ఒక వర్క్ చేసుకోవాలని చెప్పి యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ మీదకి వచ్చిన. టూ ఇయర్స్లా నా జర్నీ ఇది ఫ్రెండ్స్. అసలు ఇప్పటికైనా ఈ ఇయర్లోనైనా ఈ ట్వంటీ ఫైవ్లో నాకు ఛానల్ మోనిటైజేషన్ అయింది. ఈ ఇయర్లోనన్నా నేను సక్సెస్ అవుతానా అనే డౌటే ఉంది ఇప్పటికీ కూడా, తెలియదు అసలు అవుతానో కానో కూడా తెలియదు. నా గోల్ ఏంటంటే హండ్రెడ్ కే రీచ్ కావాలి.
సో నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని ఒక గో గోల్ అంతే. సెకండ్ ఛానల్ స్టార్ట్ చేసిన అని చెప్పిన కదా, సో అది ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేరు. అందులో ఓన్లీ ఓన్లీ రీల్స్ చేద్దాం అనుకున్నా, కానీ ఈ మధ్య అది కూడా టైం సరిపోక ఛానల్లో కూడా నేను వీడియోస్ ఏం అప్లోడ్ చేస్తలేను. సో ఇందులోనే పెడతాను. ఇప్పటి నుంచి అయితే ఇంకా మినీ వ్లాగ్స్ వస్తాయి, ఎందుకంటే లాంగ్ వీడియోస్కి నా ఫోన్ నాకు సహకరించట్లేదు. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత మంచి ఫోన్ తీసుకుంటా అనుకుంటున్నా, అది కూడా మీ అందరి సపోర్ట్ ఉంటేనే. అంతే ఫ్రెండ్స్. ఇంకా నేను లాస్ట్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి నుంచి మినీ వ్లాగ్స్ పెడతా ఫ్రెండ్స్ నా ఓన్ వాయిస్తోని. అట్లనే టూ త్రీ డేస్కి ఒకటన్నా కనీసం లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. అది కూడా నా daily life style, routine life style, natural vlogs అవే పెడదాం అనుకుంటున్నా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఒక ముందుకెళ్ళగలను. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. అంతే ఫ్రెండ్స్, అంతకంటే నేనేం చెప్పలేను. ఒక హౌస్ వైఫ్గా నేను చేయాల్సిన, నేను పడాల్సిన కష్టం నేను పడుతున్నా. అంటే కష్టం ఎవరి కోసం అక్క, నీ కోసమే కదా అని మీరు అనుకోవచ్చు. నా కోసమే, నా కోసం అయినా సరే మీ అందరి సపోర్ట్ ఉంటేనే కదా ఫ్రెండ్స్ మేము ముందుకెళ్ళేది. నాలాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నా బాధ ఏంటంటే కంటెంట్ లేని నార్మల్గా టైంపాస్ వీడియోస్కి ఏమో సపోర్ట్ చేస్తారు, మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయరని. మళ్ళీ ఇప్పటి వాళ్ళకు కొంచెం అందంగా ఉన్నా సరే వ్యూస్ పోతాయి, మాలాగా ఉన్న వాళ్ళకు చూడరేమో వీడియోస్. కానీ వ్యూస్ కోసం లైక్స్ కోసం అని ఆలోచించకుండా నేను ఎట్లా ఉంటానో అట్లనే చేస్తా వీడియోస్. అంతే న్యాచురల్గా. నేను స్టార్టింగ్ నుంచి నా వీడియో చూడుర్రి, మీకు అర్థమవుతుంది నేనైతే ఎట్లా ఉన్నానో అట్లనే చేస్తా అంతే. ఇంకా ఇప్పుడు ఈ ఇయర్లోనన్నా ఛానల్ సక్సెస్ కావాలి అని మీ అందరూ బ్లెస్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంతవరకు ఈ వీడియోని సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much. ఈ వీడియో కేవలం నా యూట్యూబ్ జర్నీ ఈ టూ ఇయర్స్లా ఇట్లుంది అని చెప్పడానికి చిన్న వీడియో తీసిన అంతే. ఎవరన్నా ఆ వీడియో చూడకుంటే చూడుర్రి, ఓల్డ్ వీడియోస్ చూడుర్రి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, చూసి వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఇంకా నా ఛానల్ గురించి ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి మర్చిపోకుర్రి. మీరు ఇచ్చే లైక్ కొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరన్నా కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much friends, ఓకేనా? నా బాధ చూసి నవ్వుకునే వాళ్ళు ఉంటారు, బాధపడే వాళ్ళు ఉంటారు. నవ్వుకునే వాళ్ళు నవ్వుకొని ఆ దేవుడే నవ్విపిస్తుండేమో అనుకుంటా, అంతే. నా బాధ అర్థం చేసుకునే వాళ్ళందరూ నా వాళ్ళే, అంతే ఫ్రెండ్స్. నేను ఇంతకంటే ఏం చెప్పలేను. సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారేమో తెలియదు, అంతా దేవుని దయ, ఎప్పుడు రీచ్ వస్తుందో ఏమో.
అంతే ఫ్రెండ్స్, ఇంతకంటే నేనేం చెప్పలేదు ఈ వీడియోలో. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరి. అట్లనే ఎట్లాంటి వీడియోస్ అయితే బాగుంటాయి, రీల్స్ వేస్తేనే బాగుంటుందా, మినీ వ్లాగ్స్ వేస్తే బాగుంటుందా, వ్లాగ్స్ వేస్తే బాగుంటుందా, ఎట్లా అయితే బాగుంటుంది అనేది చెప్పు. నేను ప్రతి వీడియోలో అడుగుతున్నా కానీ కామెంట్స్ అయితే వస్తలేవు. నేనే పిచ్చిదానేమో, నోరు ఎక్కువ ఉందేమో వాగుతున్నా అంతే. Okay friends, thank you so much.